Audio Jungle.
అల్లూరులో రాష్ట్రస్థాయి టైర్లు బండి ఎడ్ల బండి పరుగు పందెం పోటీలను శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ పోటీలో అల్లూరుకు చెందిన పోలేరమ్మ తల్లి ఎస్ఎస్ బ్రదర్స్కు చెందిన ఎద్దుల బండి ప్రథమ స్థానంలో నిలక వారికి కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి సమకూర్చిన ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు. అదేవిధంగా ఇసుకపల్లికి చెందిన పాపను పోయిన జ్యోతికు సి చెందిన ఎద్దుల బండి జాతకు దైవస్థానంలో నిలువంగా వారికి దండా కృష్ణారెడ్డి సమకూర్చిన ఇరవై వేల నూట పదహారులు.
శ్రీ పోలేరమ్మ తల్లి.
రూటపల్లి గూడూరు మండలం గంగాపట్నంకు చెందిన చాముండేశ్వరి ఫుడ్స్కు చెందిన ఎద్దుల బండి జాతకు మూడో బహుమతికి మణిమాల సుకుమార్ రెడ్డి సమకూర్చిన పదిహేను పదిహేను వేల నూట పదహారు రూపాయలు.
శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర స్థాయి జూనియర్ టైర్ బండి ఎద్దుల పరుగు పందాలు చాలా ఘనంగా జరిగాయి.
అదేవిధంగా నాలుగో బహుమతి ఇడుగులూరు మండలం మధువర్తికి చెందిన తలూరు బావికి చెందిన ఎడ్ల బండి జాతకు పదివేల నూట పదహారు. రెండు దైవజనం చంద్ర నీలము సమకూర్చంగా ఐదో బహుమతిగా కోడూరు మండలం ఎల్లాయిపాలెం చెందిన తదితరాల రాశికు ఏడు వేల నూట పదహారులు.
ప్రతి ఒక్క రైతు కూడా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అల్లూరు చుట్టుపక్కల గ్రామం నుంచి కానీ, గూడూరు నుంచి కానీ, అన్ని చోట్ల నుంచి ఈరోజు ఈ పరుగు పందాలకు, ఎద్దుల పరుగు పందాలు చూసేదానికి
పప్పు సుధాకర్, పప్పు సేనయ్య, పప్పు శ్రీహరులు సమకూర్చిన పోటీలకు కార్యకర్తలుగా అనంతరాజు, బాలకృష్ణరాజు, దండా కృష్ణారెడ్డి గారు, సాయి కుమారు, పప్పు సుధాకర్, కోసల గోపాలరెడ్డి, పద్మనాభరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వేల సంఖ్యలో వచ్చి హాజరు కావడం జరిగింది. ఇది ప్రతి సంవత్సరం మామూలుగా రొటీన్గా జరిగిపోతూ జరుపుకుంటూ ఉంటాం. కానీ అవాంతర్య కారణాల వల్ల కొన్ని పోయిన సంవత్సరం జరగకుండా పోయింది. కాబట్టి ఈరోజు రాష్ట్ర స్థాయి జూనియర్ టైర్ బండి పోటీలు చాలా ఘనంగా జరుపుకున్నాం. మొదటి ప్రైజు ఈరోజు శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ బ్రదర్స్ వారికి, అల్లూరు వారికి శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ప్రథమ బహుమతిగా ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు అందజేశారు. ఆ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ని ఆయన అవాంతర కారణాల వల్ల రాలేకపోయినందువల్ల మేము ఈరోజు ఆయనకి ఆ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ నేను, బాలకృష్ణరాజు నా పేరు, నేను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సెకండ్ ప్రైజ్ పాపని పైన భవ్యశ్రీ ఇసుకపల్లి వారికి ఖ్యాతిశ్రీ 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 పాపన పోయిన ఖ్యాతిశ్రీ ఇసుకపల్లి వారికి దండా కృష్ణారెడ్డి గారు, ఆయన ఎక్స్ ఎక్స్ సర్పంచ్, దండా ఎక్స్ జెడ్పీటీసీ వారు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత మూడో ప్రైజ్గా చాముండేశ్వరి సీ ఫుడ్స్ గంగపట్నం వారికి మల్లెమాల సుకుమారెడ్డి గారు, ఆయన తండ్రి గారైన మల్లెమాల నారపరెడ్డి గారి జ్ఞాపకార్థం ఆయన ఇవ్వడం జరిగింది. ఆయన బదులు కరేటి మన చంతాటి చంతాటి సుధాకర చంతా సుధాకర్ గారు ఇవ్వడం జరిగింది. తర్వాత నాలుగో ప్రైజ్ తలారి భావన ముదివత్తి భావిక తలారి భావిక ముదివత్తి ఆ ప్రైజ్ను మన కరేటి వినోద్ కుమార్ జ్ఞాపకార్థం కరేటి దైవాధీనం గారు ఇవ్వడం జరిగింది. దాన్ని కరేటి దైవాధీనం గారు ఇవ్వడం జరిగింది. ఐదో ప్రైజ్ అత్తిరాజు లాస్య ఎలాయపాళెం వారికి ఈ పప్పు సుధాకర్ పప్పు సేనయ్య, పప్పు సుధాకర్, పప్పు శ్రీహరి గారు ఐదో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడం చేయడం జరిగింది. చాలా ఘనంగా ఈ ఐదు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్లు ఇవ్వడం జరిగింది. చాలామంది రైతులు ఆనంద ఆనందంగా ఈరోజు ఈ రోజును గడిపినందుకు అందరికీ, అందరు రైతులు, ప్రెస్ వారికి, ఇక్కడికి వచ్చిన అందరికి కూడా భోజన సదుపాయములు అందించిన కమిటీ వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
చంతాటి కరుణాకర్కి టైర్ బండి వారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడికి రెఫరీలుగా వ్యవహరించడానికి వచ్చినటువంటి ఎంపైర్లకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. చక్రీ సార్ గారికి, హరి సార్ గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకున్నాను. ఈ యొక్క పద్యం ఇక్కడ ఉన్న నాయకుల.
రైలు బండి రిబ్బన్ కటింగ్ జరుగుతున్నది. ప్రతి ఒక్కరూ గంగా కృష్ణారెడ్డి గారు, అలాగే కరవటి దైవానందం గారు, కృష్ణం రాజు గారు, పప్పు సుధాకర్ గారు, నీలం సాయి గారు రిబ్బన్ కటింగ్ చేయడం జరిగింది.
ఓ పెట్రోల్ తెమ్మని చెప్పాను.
అయ్యో, ఒక ఐదు వందలకి పెట్రోల్ తెమ్మను.
వాళ్ళకి ఫోన్ చేసి ఒక రెండు లీటర్ల బాటిల్ రెండు పట్టుకున్నాం మనం.
అవును, కొసకు పోతున్నారు.
ఐదు వందలు తెప్పి అన్న.
రైతు సోదరులు, అల్లూరు గ్రామస్తులు ఎడ్ల పందెం కొరకు ఇచ్చేసిన ఇతర ప్రదేశాల నుండి ఇతర ఊళ్ళ నుంచి వచ్చిన అందరూ కూడా వందనాలు. ఈరోజు కాటారెడ్డి మెమోరియల్ శ్రీ కాటారెడ్డి విష్ణువర్ధన్ గారి ఆధ్వర్యంలో ఈ ఎడ్ల పందాలు కొనసాగుతున్నాయి. గతంలో కూడా చాలా సంవత్సరాలుగా
ఇక్కడ కమిటీ వారు ముఖ్యంగా ఈ చెంచురామయ్య బ్రతుకున్నప్పుడు కీర్తిశేషులు చెంచురామయ్య వీళ్ళందరూ కూడా ఈ పందాల్ని ప్రోత్సహించి రైతులందరికీ ఉత్సాహం కల్పించేదానికి ఈ పందాలు జరిపేవారు. ముఖ్యంగా ఈ పందాలు జరపడంలో ప్రతి ఒక్క రైతుకి ఆనందంగా ఉంటుంది. ఆ రైతు ఆనందం కొరకు ఈ ఎడ్ల పందాలు జరపడం ఆనవాయితీ. ఈ ఎడ్ల పందాలు ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా నుంచి ముందు పండగ దినాల్లో సంక్రాంతి పండుగల్లో ఇవన్నీ కూడా జరుపుకుంటుంటారు. ఆ ఆనవాయితీ మనకు కూడా వచ్చింది. ఆ ఆనవాయితీలో ఈరోజు ఈ ఎడ్ల పందాలు జరుపుకోవడం చాలా సంతోషకరం. ఈ మాదిరిగా జనం ప్రజలందరూ కూడా ఈ ఎడ్ల పందాలు తిలకించుటకు ఎక్కడ ఎక్కడ కూడా రారు. ఈ ఎడ్ల పందాలంటేనే పరిగెత్తుకుంటూ వస్తారు. వాళ్ళకందరూ కూడా అంత ఉత్సాహం రైతులందరూ కూడా. కాబట్టి ఈ ఎడ్ల పందాలు జరపడం సహకరించిన అందరూ పెద్దలు దండాకృష్ణారెడ్డి గారు కానీ, మణిమా సుకుమారెడ్డి గారు కానీ, పప్పు సుధాకర్ కానీ, దైవాజన గారు వీళ్ళందరూ కూడా, సాయి కుమార్ వీళ్ళందరూ కూడా ఈ వేదిక మీద ఉన్న అందరికి కానీ మీరు ఇచ్చేసిన అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందుగా ఇంకా ముందు కూడా ఈ ఎడ్ల పందాలు జరుపుకోవడానికి సహకరిస్తారని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
బండి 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 ఎక్కండి, బండి ఎక్కండి ఇద్దరు.
హలో, భోజనాలు పెట్టవలసిందిగా మనవి చేస్తాము. భోజనాలు పెట్టాలి. రాము, భోజనాలు కడపోలే, భోజనాలు కడపోలే.
లేకుంటే వారు బండి తీసుకురారా.
శ్రీ కాటంరెడ్డి ఆదినారాయణ రెడ్డి మెమోరియల్ ఆదినారాయణ విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి జూనియర్ టైర్ బండి పోటీలు జరిగినాయి. దీనికి ఫస్ట్ మొదటి బహుమతిగా శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు ఆయన రానందున నేను ఆ డిస్ట్రిబ్యూషన్ ఆ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాను. కాబట్టి ఆ ఫస్ట్ ప్రైజ్ తీసుకునేవారు పేరు పేరు పేరే
అన్న మాల తెస్తుంది.
పోలేరమ్మ తల్లి ఆశీస్సులు ఎస్ఎస్ బ్రదర్స్ అల్లూరు వారు వారు వచ్చి ఆ ప్రైజ్ ని తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వెనక్కి పోమ్మి.